Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఉంటే కష్టం అంటున్నారు. జగన్కి తేల్చి చెప్పే శరవారు ఎవరు? అసలు కూటమి ప్రభుత్వం కష్టం అని ఎవరు అంటున్నారు ఏమనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మీకు తెలియజేస్తాను. ఏపీ రాజకీయాలు ఎప్పుడూ కూడా ఆసక్తిగానే ఉంటాయి. ముఖ్యంగా కూటమి పార్టీల మధ్య చక్కటి సమన్వయం కొనసాగుతుంది. ఇది ఎంత మాత్రం రుచించడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఆ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు కావచ్చు. ఆయన నుంచి మంచి కోరేవారు చాలామంది తటస్థులుగా ఉంటారు. వారు సైతం కూటమి ఉంటే జగన్మోహన్ రెడ్డికి లాభం లేదనేసి కూడా తేల్చి చెప్తున్నారు. అందుకే కూటమి పార్టీలు విడిపోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయాలని చేయని ప్రయత్నం లేదు, చేయాలని కూడా ప్రయత్నం ప్రస్తుతానికి కూడా చేస్తున్నట్టుగా కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా సాక్షి మీడియాతో పాటుగా Y S R Congress party social media సైనికులు వలె పనిచేస్తున్నారు. కూటమి పార్టీల మధ్య గొడవల కోసం జనసేన సైనికులపైన సానుభూతి చూపుతూ టీడీపీ పైన రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. జనసేన ముసుగులో కానీ కూటమిలో కింది స్థాయి శ్రేణులు ఏవేవో విభేదాలు చూపుతున్నారు తప్ప నాయకత్వంలో ఆ నిర్ణయంలో ఏమాత్రం మార్పు లేదు. మరో పదిహేను సంవత్సరాల పాటు కూటమి కొనసాగుతుందనేసి కూడా పవన్ కళ్యాణ్ ఇదివరకే చాలాసార్లు చెప్పుకొచ్చారు. ఇప్పుడు చంద్రబాబుతో పాటు లోకేష్ అదే మాట చెబుతున్నారు. జగన్ సన్నిహితులకు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని చెప్తున్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ అభిప్రాయం అయితే అంటే ఆయన అభిప్రాయం మారడం లేదు. తాజాగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. తమిళనాడు వెళ్ళి కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఎన్నో రకాల సమస్యలు నడుమ ధర్మం వైపు నిలబడ్డానని గుర్తు చేశారు. రాష్ట్రం అభివృద్ధి దృష్ట్యా ఈ నిర్ణయం కీలకంగా మారిన విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు కాదు, అన్ని వేళలా పవన్ కళ్యాణ్ అదే విషయాన్ని కూడా చెబుతూ ఉన్నారు. కూటమి మరో పదిహేనేళ్ల పాటు కొనసాగుతుందని కూడా తేల్చి చెప్పారు. కూటమిలో నాయకత్వం విషయంలో పక్కన పెడితే ఎవరు నాయకత్వం వహిస్తున్నారనే ప్రశ్న తలెత్తకుండా మేము గొప్ప మీరు గొప్ప అన్న తేడాలు లేకుండా దాదాపు ఏడాదిన్నర పాలన అయితే సజావుగా ముందుకు తీసుకెళ్లారు. తమ మధ్య పొత్తు విచ్ఛిన్నం కాదు అనే సంకేతాలు పంపగలరు. తమ మధ్య విభేదాలు వచ్చే అవకాశం లేదని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా క్షేత్రస్థాయి నుంచి కూడా కింది స్థాయి నేతల మధ్య విభేదాలు వచ్చినా పట్టించుకోమనేసి కూడా సంకేతాలు పంపుతున్నారు మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి హితబోధ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు పార్టీల మధ్య పొత్తు చెదరదనేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సన్నిహితులకు అర్థమైపోతుంది. అయితే తటస్థుల రూపంలో చాలామంది జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు బయట ఉన్నారు. వారంతా కూటమి మధ్య విరుగుడు రావాలని బలంగా కోరుకుంటూ వస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో విడిపోమనేసి కూడా కూటమి నేతలు నుంచి కూడా సంకేతాలు వస్తుండడం వారికి మింగుడు పడడం లేదని, మొన్నటి వరకు కూడా చంద్రబాబుని వ్యతిరేకించి పవన్ కళ్యాణ్ అందలం ఎక్కించి ఇక్కడ వీక్షకులకు అంటే విశ్లేషకులు కూడా అదే విషయాన్ని గుర్తు చేశారు. సలహాల రూపంలో పవన్ కళ్యాణ్కు నూరిపోస్తే ఏదో విధంగా ఆయన బయటకు వస్తారని కూడా భావించారు. కానీ ఆ ప్రయత్నాలు ఏవి కూడా వర్కౌట్ కావడం లేదు. ఎంతసేపు దిగువ స్థాయిలో చేస్తున్నటువంటి ఈ ప్రభావం కూట అంటే కూటమి ప్రభుత్వం పైన కూడా పడటం లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డికి వారు నేరుగా హితబోధ చేస్తున్నారు. కూటమి మధ్య విభేదాలపైన దృష్టి పెట్టకుండా సొంతంగా ఎదిగేలా ప్రయత్నం చేయాలని కూడా సూచిస్తున్నారు. అయితే ఇక్కడ చాలా అది చాలా కష్టమైన పని అని కూడా వారు తేల్చి చెప్పేయడం విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. మరి నిజంగా కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేస్తే తప్ప, అలాగే సొంతంగా ఆయన గ్రాఫ్ను పెంచుకోవాల్సిందే కానీ విచ్ఛిన్నం చేసినా పెద్దగా పోయేదేముండదు. అప్పటికైనా విచ్ఛిన్నం చేసినా కానీ ఎవరికి వారు చేసినా మళ్ళీ ఓట్ బ్యాంక్ చీలిపోయేటువంటి అవకాశం ఉంది. తెలిసి కోరి ఏరి కూటమి ప్రభుత్వం చీలిపోయేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా ఆయన స్ట్రాటజీలతో ప్రజా అంటే ప్రజలపైన, తన పార్టీలో ఉన్నటువంటి నేతలపైన వారికి ప్రాధాన్యత ఇస్తూ అబద్ధపు మాటలు పక్కన పెట్టి సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు సమపాలంగా తీసుకెళ్లే విధంగా వస్తే తప్ప ఆయన అధికారం పొందడం కష్టం అని కూడా చెప్పుకోవచ్చు. మనం చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.